వినాయక చవితి ఆధ్వర్యంలో మనం దక్షిణవాణి టీవీ ఛానల్కు మన డాక్టర్ నర్రెడ్డి తులసిరెడ్డి, ప్రజాబంధు, కాంగ్రెస్ అధికార పార్టీ ముఖ్య అతిథి ప్రతినిధి, ఆయనకు స్వాగతం, సుస్వాగతం. ఈ సభ మీటింగ్ ప్రారంభకులుగా. కానీ జిలాన్ బాషా సారు, నజీరు, రామాంజన్ రెడ్డి, ఓబులేటి సోమసుందర్ రెడ్డి, మునగల స్రవంతి, జింకా సుబ్రహ్మణ్యము, పండిట్ విజయ్ కుమార్, అశోక్ కుమార్ రెడ్డి, సాదరవల్లి చిన్న సుబ్బారెడ్డి, అందరికీ పేరు పేరున మీడియాకు ప్రతి ఒక్కరికి నా చేతులు జోడించి మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈ ఛానల్ ఎందుకు పెడుతున్నామంటే మనకు దక్షిణాదిలో పెట్టాలా, నాకు ఎప్పుడు నాకు ఉన్నది కాబట్టి దక్షిణవాణి ఛానల్కు ఇది ఇప్పుడు ఊరికే ఈరోజు నా సార్తో ఊరికే ఈరోజు పూజా కార్యక్రమం చేయించినాము. దీనికి హెడ్ ఆఫీస్ అంతా మాదాపూర్లో ఆడ జరుగుతా, ఆడ హెడ్ ఆఫీస్ ఆడ ఉంది. ఇప్పుడు ఆడికి ఆ head office opening sir first ప్రారంభకులు ఉంటాడు. మిగతా రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, కిషన్ రెడ్డి వాళ్ళందరినీ నేను అడిగినా అయితే వస్తామన్నారు. మనకు పర్మిషన్ వస్తానే అందరికీ ఏర్పాటు చేసి వాళ్ళతో ప్రారంభం చేస్తాం. మనకి ఏదైనా మనకు తులసి సారు, నేను ఏ కార్యక్రమం పిలిచినా నాకు అండదండగా ఉన్నాడు. గతంలో మాకు రైల్లోకులు అయితేనేమి, జిలాన్ సారు, నేను సారు అయితే మేము దెబ్బలు తిన్నాం. అట్లాంటి వ్యక్తికి మేము ఎప్పుడు మర్చిపోలేము. మాకు ఈయన సహాయం సహకారం కావాలా. మా టీవీ ఛానల్లో అయినైతే మాకు ఒక అడ్వైజర్గా ఉంటాడైనా. మాకు ఇది ప్రజల కోసము, ప్రజలకు దూసుకుపోవాలా, ప్రజల కోసం ప్రకృతి ఇది. ఎందుకంటే ఛానల్ అంటే ఎందుకంటే ప్రతి ఒక్క విషయం ప్రజలకు తీసుకోవాలి. ఛానల్ అంటే ఊరికి మామూలుగా కాదు. ఏది ఏమైనా డెవలప్ గురించి కానీ, సపరేట్గా మన రాయలసీమ అభివృద్ధి గురించి కానీ, అంటకు అన్ని రకాల మన ఛానల్ ముందుకు పోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సహకరించి మాకు మద్దతు ఇవ్వాలని మీకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను.